జూలై నెల సగంలో ఉన్నాం, వర్షాలు అయితే పడట్లేదు. దీనికి కారణం ఏంటి? పొల్యూషన్ ఎక్కువైపోయింది. పొల్యూషన్ ఎందుకు ఎక్కువైంది? చెట్లు నాటకపోవటం. ఓజోన్ పొర పలచబడి ఎండ అయితే విపరీతంగా కాస్తుంది. మరి పొల్యూషన్ అంతా తగ్గించాలంటే మంచిగా మనం చెట్లు పెంచుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు నా ఫ్యూచరు, నా భవిష్యత్తు మొత్తం ఈ చెట్ల మీద ఆధారపడి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇంటికి 4-5 చెట్లు నాటుకున్నారంటే మన ప్రపంచం బాగుపడుతుంది. మంచిగా వర్షాలు పడతాయి. వర్షాలు పడితే పంటలు బాగా పండుతాయి. పంటలు బాగా పండితే మన ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, పిల్లల చదువులు బాగుంటుంది, మనం ఆరోగ్యంగా ఉంటాం. ప్రతి ఒక్కళ్ళు ఈ పొల్యూషన్ వల్ల రోగాలు పాలైపోయి చాలా అనర్థాల కారణమవుతున్న ఆర్థిక పరిస్థితి కుంటుపడిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కదానికి సొల్యూషన్ ఏంటి అంటే చెట్లు పెంచడం. మనకి ప్రతిరోజు ఆక్సిజన్ 11 లీటర్లు అవసరం అవుతుంది. ఒక్కొక్క సిలిండర్ వచ్చేసి మనిషి బతకటానికి ఒక్క సిలిండర్ వచ్చేసి 10,000 నుంచి 12,000 వరకు ఉంటుందంట. అంత పరిస్థితి ఎందుకు మనకి? కాబట్టి అందరం చెట్లు పెంచుదాం. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.